ఆ విశాఖ శారదాపీఠం యొక్క స్థానం ఋషికేశ్లో గంగా సన్నిధిలో గంగా తీరాన చాలా అద్భుతమైన మఠం ఉంది. అక్కడ పదిహేడు సంవత్సరాలు చాతుర్మాస దీక్ష చేశాం. ప్రతి సంవత్సరము ఐదు నెలలు అక్కడ ఉంటాం. ఈ సంవత్సరం కూడా కిందటి సంవత్సరం డిసెంబర్ నుంచి ఈ సంవత్సరం ఏప్రిల్ ఎండింగ్ వరకు గంగా ఒడ్డునే ఉండి, చాలా కాలం తర్వాత హైదరాబాదు మీరు రాలేదు, హైదరాబాదులో ఈ రెండు నెలలు చాతుర్మాస్యం ఇక్కడ చేస్తే బాగుంటుంది అంటే, మేము ఇక్కడ చందానగర్లో మా దేవాలయం ఉంది, ఆ దేవాలయంలో ఉన్నాము. ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప విలువైన భూమి ఏదైనా ఉంది అంటే మన భారత భూమి. ఈ భారత భూమి దేవతలు, దేవుళ్ళు, మతం వీటన్నిటికీ మూలమైన వేదాలు, పురాణాలు, Itihasas పుట్టిన దేశము ఈ భారత భూమి. ఇది ఒక విజ్ఞానంతో కూడుకున్న భూమి. ఇతర దేశాల్లో మతానికి విలువిస్తారు, ఒక సైంటు దేవుడని ప్రార్థిస్తారు, పూజిస్తారు. కానీ నిజంగా భగవంతుడు అనేవాడు ఉన్నాడా? భగవంతుడు మనం చూడగలమా? మనం కంటితో చూసింది, మనసుతో ఊహించింది మనం నమ్ముతాము, తెలుసుకుంటాము. కానీ భగవంతుడు మనసుకి ఊహలకి అందడు, కంటికి కనిపించడు. ఈ రెండిటికి దొరకని వస్తువు భగవంతుడైతే అటువంటి భగవంతుడు మనకి గోచరమవుతాడా? జీవితంలో పొద్దుటి నుంచి రాత్రి వరకు ఎన్నో పనులు చేసి, ఎంతో చదువుకొని, ఎంతో సంపాదించి ఈ దేశంలో అభివృద్ధి అవుతూ ఉంటే దేవుడి కోసం కొన్ని గంటలు కొంతకాలము వ్యర్థం చేయడము అవసరమా? ఉంటే కనిపించాలి కదా అనేది ప్రపంచంలో ఎన్నో ఆలోచనలు, శోధనలు, పరిశోధనలు, నిజంగా ఒక ఏదైనా భగవంతుడి తత్వం ఉందా అనేది శోధనలు జరుగుతున్నాయి. కానీ ఈ భారత భూమి గొప్పతనం ఏంటంటే ఇది వైజ్ఞానిక భూమి. ఇది వైజ్ఞానిక భూమి. ఉదాహరణకి మనము ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, డాక్టర్ గారు దగ్గరికి వెళ్ళి నా కన్ను సరిగ్గా కనిపించటం లేదు, నా కన్ను ఏదో మసక మసకగా కనిపిస్తుంది, అక్షరాలు బాగా కనిపించట్లేదు, దూర వస్తువు సరిగ్గా కనిపించట్లేదు అని డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ ఏం చేస్తాడు? అప్పుడు వెంటనే దానికి సంబంధించిన అన్ని పరికరాలు పెట్టి చూడు అంటాడు. కనిపిస్తుందా చూడు, అక్షరాలు చూడు అంటాడు. కనిపిస్తుంది, ఏ బి సి డి, సరిగ్గా కనిపించటం లేదండి అంటాడు. మళ్ళా ఇంకో అద్దం పెడతాడు, మళ్ళా చూడమంటాడు. కొంచెం పర్వాలేదు, మసకగా మసకగా కనిపిస్తుంది అంటాడు. మళ్ళా మూడోసారి పెడతాడు. మూడోసారి పెడితే కొంచెం క్లారిటీ ఉంది అంటాడు. ఇంకా నాలుగోసారి పెట్టేసరికి బాగా కనిపిస్తుంది అంటాడు. అయితే ఈ అద్దాలు పెట్టుకోండి, ఇంత మీకు సైట్ వచ్చింది అంటాడు. డాక్టర్ గారు ఎవరికైతే కన్ను సరిగ్గా కనిపించలేదు, కనిపించడం లేదో అతన్ని అడిగి అతన్ని అడిగి కన్ను సరిగ్గా కనిపిస్తుందా కనిపించదా అని బయట ఉన్న డాక్టర్ అతన్నే అడగాలి. అయితే ఈ లోపటి ఉండి నా కన్ను బాగా కనిపిస్తుంది కనిపించట్లేదు, నా చెవి బాగా వినిపిస్తుంది వినిపించటం లేదు, నా నాలుక రుచి తెలుసుకుంది తెలుసుకోవటం లేదు, ఇవన్నీ లోపట ఉండి తెలుసుకున్నవాడు ఎవడు? బయట ఉన్న డాక్టర్ కన్నుని చూడలేడు, ఈ శబ్ద తరంగాలు చూపించే చెవిని చూడలేడు, లోపట అనుభవిస్తున్నాడు చూడగలడు. అంటే మన శరీరం లోపట ఉన్న అవయవాల్ని, కంటి చూపుని, చెవి యొక్క వినికిడిని, నాలుక యొక్క రుచిని, వీటన్నిటి లోపల ఉండి చూచేవాడు అతడు కంటికి కనిపించడు, కానీ కనులు చూస్తాడు. నాలుకకి దొరకడు, కానీ రుచిని చూస్తాడు. చెవికి వినపడడు, కానీ చెవి యొక్క శబ్దాన్ని వింటాడు. ఇది అందరికీ సహజమే కదా. లోపట ఉండి అతడు ఈ ఇంద్రియాలను వాడుకుంటున్నాడు. అతడు ఎవడు? మనిషి శరీరం వదిలిన తర్వాత శరీరం ఇక్కడే కలిసిపోతుంది, కానీ వాడేమవుతాడు? వాడి స్వరూపం ఏమిటి? వాడిని సృష్టించేవాడెవడు అనేది మన వేదాలలో ఉపనిషత్తులో రీసెర్చ్ జరిగింది. అది సూపర్ సైన్స్. ఇప్పుడు మనం అవయవాలు లోపమున్న, కన్ను చెవి అవి బాగోలేకపోయినా దాని సైన్స్ డాక్టర్లు చదువుకున్నది, అది సైన్స్. అది ఆధ్యాత్మికమైన నకసిక పర్యంతం శరీరానికి సంబంధించిన సైన్స్. పెద్ద పెద్ద ఆపరేషన్ చేస్తారు, ఎన్నెన్నో ఎన్నో భయంకరమైన రోగాలు పోగొడతారు, క్యాన్సర్ లాంటి దాన్ని కూడా అరికడతారు. అది చాలా గొప్ప సైన్స్, అది భౌతికమైన సైన్స్.
కానీ లోపట ఉన్న మనస్సుని కూడా పరిశీలించి, నా మనసు బాగుందండి, నా మనసు ఇప్పుడు బాగోలేదండి, ఏదో తెలియని ఒక ఆందోళన ఉందంటాం. ఆ మనస్సు ఆందోళనగా ఉంది, నేను లోపట ఉండి మనసుని కూడా చూస్తున్నవాడు ఉన్నాడుగా. కన్నుని ఎలా చూస్తున్నాడో మనసుని కూడా అలా చూస్తున్నాడు. వాడి గురించి ఉపనిషత్తులు, వేదాలు రీసెర్చ్ చేశారు. మన వేదాలు ఏమనుకుంటామంటే, ఇప్పుడు బ్రాహ్మణులు మంత్రాలు చదివారు, అదొక మంత్రం, అదొక స్వరం, అంతవరకే తెలుసు. కానీ దాని లోతున్న భాష్యం, వివరణ మన పూర్వీకులు, ఋషులు, ఆదిశంకరాచార్యులు వారు ఈ దేశానికి ప్రపంచానికి అందించారు. చెప్పాలంటే ఈరోజు భారతీయులు భారతీయులు ఆ మూలాల యొక్క రీసెర్చ్ భారతీయుల్లో తగ్గింది. కానీ విదేశాల్లో ఈ రోజుకి కూడా ఈ రోజుకి కూడా విదేశాల్లో బాగా చదువుకున్న ఫారినర్స్, ఋషికేశు, ఆ పైనున్న ఉత్తరకాశి, ఆ ప్రాంతాల్లో బాగా హైలీ ఎడ్యుకేటెడ్. శీతాకాలం వచ్చిందంటే నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు ఋషికేశ్ నుంచి ఎక్కువ ఫారినర్స్. ఏమిటి తెలుసుకుంది భారతదేశంలో దీని గురించి రీసెర్చ్ ఒక ఆదిశంకరాచార్యులు చేశారు, ఎంతో మంది ఋషులు చేశారు. ఆ రీసెర్చ్ చెయ్యాలని వచ్చే ప్రదేశం అది. అక్కడ మేము పదిహేను సంవత్సరాలు చిన్నప్పుడు ఉన్నాం. అక్కడి నుంచి కేదారు, బదిరి, గంగోత్రి, యమునోత్రి రెండు సార్లు జంగిల్ రోడ్లో పాదయాత్ర చేశాం. ఎంతో మహనీయులు పుట్టిన ఈ భారత భూమి. అలాంటి భగవంతుడి గురించి రీసెర్చ్ చేసి భగవంతుడు ఉన్నాడు, ఇప్పుడే మనిషి బ్రతికి ఉండగానే భగవంతుడిని చూడవచ్చు, ఆయన రూపంలో కనిపించడు కానీ అనుభవంలో ఎలా చూడొచ్చు, పరమాత్మ ఎలా దర్శనం చేయొచ్చు అనేది మన భారతదేశంలో మన వేదాల యొక్క ఉపనిషత్తుల యొక్క వ్యాఖ్యానము, ఆ అనుభవాన్ని కనుగొన్న ఋషులు మనకు అందించారు. ఆ రీసెర్చ్ ఇప్పుడు India లో తగ్గిపోయింది. భౌతికమైన విషయాలు, అనవసరమైన కోరికలు, అవసరమైన కోరికలు కావలసిన దేవదేవతల్ని ఆరాధించడమే తప్ప నిజమైన పరమాత్మ స్వరూపాన్ని రీసెర్చ్ చేసే ఆ ఆ రకమైన ఆలోచన తగ్గి భారతదేశం. అలాంటి దానిని రీసెర్చ్ చేసే పూర్వీకులు దాన్ని మాండూక్యోపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు, ఈశావాస్యోపనిషత్తు ఇలాంటి వాటిని అన్నిటినీ పద్నాలుగు సంవత్సరాలు అటు ఉండి వాటిని తెలుగులో కూడా అనువాదం చేసి విశాఖ శ్రీ శారదాపీఠం ద్వారా ప్రచురించారు. అలాంటి దాన్ని రీసెర్చ్ సెంటర్గా మార్చాలి అని ఈ హైదరాబాద్లో కోకాపేట రెండు ఎకరాల స్థలం, అక్కడ చాలా సుందరంగా హైదరాబాదు, ఆంధ్ర ఇటుపక్క ప్రాంతాల్లో ఎక్కడా లేని చోటు మా శారదాపీఠం యొక్క మూల దేవత రాజశ్యామల అమ్మవారి యొక్క ఆలయం నిర్మాణం చెయ్యాలి అని పూర్తిగా రాతిగుడి నిర్మాణం మొదలుపెట్టి కేరళ మోడల్లో నిర్మాణం చేసి అక్కడ ఈ రీసెర్చ్ సెంటర్ పెట్టాలి. వేదాలు, ఉపనిషత్తులు వీటిలో భగవంతుని చూసే ఇప్పుడు ఇలా పెద్దవారు, వయసు వచ్చిన వాళ్ళు, యాభై ఏళ్ళు, హైలీ ఎడ్యుకేటెడ్ వ్యక్తులు, అలాంటి వాళ్ళకి చాలా మందికి ఆ జ్ఞానాన్ని పొందాలి, భగవంతుడి యొక్క జ్ఞానం పొందాలి అనుకున్న వాళ్ళకి, అలాగే ఫారినర్స్కి వాళ్ళకి ఒక రీసెర్చ్ సెంటర్ ఈ హైదరాబాద్లో ఉండాలి. ఇది చాలా గొప్ప సిటీ అయింది, మన అదృష్టం. ఒక మెట్రో సిటీ భారతదేశంలో ఐదో స్థానమో ఏదో స్థానానికి హైదరాబాద్ వెళ్ళింది. ఇది ఎంతో మంది దీని మీద దృష్టి పెట్టి చూస్తున్నారు. ఎక్కడో ఋషికేశ్లో మాత్రమే ఆ రీసెర్చ్ గురించి విదేశీయులు రావడం ఎందుకు, మన రాష్ట్రంలో కూడా ఇక్కడ కూడా రావాలి అని ఒక రెండు ఎకరాల స్థలం సంపాదించి అక్కడ నిర్మాణం మొదలుపెట్టారు. చాలా అద్భుతమైన అమ్మవారి గుడి ఒక పావు వంతు అయింది. అమ్మవారి సన్నిధి వస్తే ఆమె యొక్క అనుగ్రహం చేత రీసెర్చ్ సెంటరు, యోగా, మెడిటేషను, తర్వాత ఈ Vedanta ఫిలాసఫీ ఎడ్యుకేషను, ఆ రీసెర్చ్, అక్కడ అందరికీ భోజన సదుపాయాలు, ఆర్గానిక్ వాటితో సంబంధించిన భోజనాన్ని ఏర్పాటు చేసి ఇలాగా నెల రోజులు, ఆరు నెలలు ఒక క్లాసెస్ పెట్టి ఒక రీసెర్చ్ సెంటర్గా మాట్లాడాలి, తయారు చేయాలి. ఈరోజు మీరు చూస్తున్నారు భారత భూమిలో మతాల కోసం, దేవుళ్ళ కోసం, వాటి కోసం తగులు, మా దేవుడు గొప్ప, మా మతం గొప్ప, మా ఇది, కానీ అన్నిటికీ మూలమైన తత్వాన్ని మర్చిపోయింది భారత ఋషులు అందించింది. దాన్ని మళ్ళా వెలికి తీసి ఇక్కడి నుంచి ఆ సెంటర్ తయారు చేయాలనే ఉద్దేశం చేత పదిహేడు సంవత్సరాలు ఋషికేశ్లో గంగా తీరాన ఇలా చాతుర్మాస దీక్ష చేస్తున్న మేము, సరే భక్తులు ఎలాగ చాలా కాలం అయింది మీరు హైదరాబాద్ వచ్చి అని అండము, రెండవది ఇక్కడ సెంటర్ తయారు చేస్తున్నాం కదా, దాని గురించి కూడా ఈ రెండు నెలలు దాని మీద దృష్టి పెడదాం ఉద్దేశం చేత ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఆ భావంతో అరవింద్ గారు, వాళ్ళ తండ్రి గారు, తల్లి గారు వీరందరూ పిలవడము, ఈరోజు ఇక్కడికి రావడము, మా తర్వాత ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర సరస్వతి అని వీళ్ళు తర్కం, వ్యాకరణం, మీమాంస, Vedanta ఇవన్నీ బాగా చదువుకున్న నా దగ్గర చిన్నప్పటి నుంచి పెరిగి చదువుతున్నారు. ఇది విద్యాపీఠము విశాఖ శ్రీ శారదాపీఠము, పరిశోధన కేంద్రం విశాఖ శ్రీ శారదాపీఠం. ఎంతో మంది జ్ఞానుల కింద తయారు చేసింది విశాఖ శ్రీ శారదాపీఠం.
మాకు కూడా ఒక అరవై మూడు సంవత్సరాలు వచ్చే వయసు వచ్చింది కాబట్టి ఒక దగ్గర ఉండి ఇతర రాష్ట్రాలు ఇతర ప్రాంతాలు తిరిగే ఓపిక లేదు కాబట్టి ఈ కోకాపేటలో నుండి ఈ సెంటర్ని అక్కడికే జిజ్ఞాసులందరినీ రప్పించి దీన్ని ప్రచారం చేయాలనే ఉద్దేశం చేత దాని మీద ఇక్కడ నాంది పలకాలని ఉద్దేశం మేము వచ్చి ఉన్నాము. మీ పిలుపు మేరకు ఇక్కడ రావడం, మీరందరూ ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందం. మీ అందరికీ అమ్మవారు శ్రీ శారదా స్వరూప రాజశ్యామల అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని ఆశీర్వదిస్తాను.